Hi hello all, welcome to my channel Telugu audio books by Voice of Sisters. Sorry for late. Bhoomi చేసే ప్రతి పని అన్ని దర్శన్ ఆకాష్కి ఫోన్లో చెప్పేవాడు. ఇంటి గురించి, భూమికి సంబంధించిన ప్రతి విషయాన్ని ఆకాష్కి చెప్పేవాడు. కానీ ఆకాష్కి భూమి పట్ల సాఫ్ట్ కార్నర్ అస్సలు లేదు. అందుకే భూమికి ఆకాష్ కొత్త ఆర్డర్ వేశాడు. అందరితో భూమి అలా కలిసిపోవడం సహించలేకపోయిన ఆకాష్ భూమి అందరినీ ఇంట్లో పనివాళ్ళు ఎలా పిలుస్తున్నారో తను కూడా అలాగే పిలవాలని ఆర్డర్ వేశాడు. దానితో భూమి ప్రసాద్ వర్మ గారిని తాతయ్య గారు అని, జయలక్ష్మి గారిని పెద్దమ్మ గారు, సులోచన గారిని చిన్నమ్మ గారు అని, ఆనంద్ గారిని చిన్నయ్య గారు అని, విరాజ్ని దర్శన్ని సార్ అని, అన్వితాని మేడం అని పిలవడం మొదలుపెట్టింది. అందరూ ఎంత వద్దు అన్నా ఆకాష్ మాట జవదాటడం ఇష్టం లేక ఇలా 4 నెలలు గడిచిపోయాయి. రోజులు గడిచే కొద్దీ భూమి తాతయ్య గారు, జయలక్ష్మి గారు, ఆనంద్, విరాజ్, అన్వితాని దర్శన్ హృదయాలలో తనకంటూ ఒక సాఫ్ట్ కార్నర్ను సృష్టించుకుంది. అలా విరాజ్, అన్విత భూమికి మంచి స్నేహితులు అయ్యారు. మరియు వాళ్ళిద్దరూ భూమికి చిన్నారి పెళ్లి కూతురు అని ప్రేమగా పిలుచుకునేవారు. ఎందుకంటే భూమి వాళ్ళకన్నా వయస్సులో చిన్నది. అందుకే ఇద్దరూ కలిసి ఈ ప్రత్యేకమైన పేరు పెట్టుకున్నారు. భూమికి కూడా ఆ పేరు బాగా నచ్చింది. సంతోషంగా అంగీకరించింది. తరువాత రోజు ఉదయం తెల్లవారుజామున 4 అయింది. వంటగదిలోంచి పాత్రల శబ్దం. వంటింట్లో జయలక్ష్మి గారు, సులోచన ఇద్దరూ ఏదో సిద్ధం చేస్తున్నారు. ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి జయలక్ష్మి, సులోచన గారు ఇద్దరు కార్తీక నోములు చేయడానికి సిద్ధమవుతున్నారు. సులోచన జయలక్ష్మి గారితో, అక్క నువ్వు ఇంత పొద్దున్నే లేవాల్సిన అవసరం లేదని నిన్న రాత్రి చెప్పాను. నేను అన్నీ సిద్ధం చేసిన తర్వాత నీకు ఫోన్ చేస్తాను అని కూడా చెప్పాను. అయినా నువ్వు నా మాట వినలేదు. జయలక్ష్మి గారు ప్రసాదంగా పాయసం వండుతూ, అయ్యో ఈరోజు మొత్తం అన్ని వంటలు నువ్వే చేసావు సులోచన. ఈరోజు అన్ని అన్ని వరాలు నీకే వస్తాయి. అయినా నేను ఈ పాయసం ఒకటేగా చేస్తున్నా, ఏం పర్వాలేదు, నన్నేమి చెయ్యనివ్వలేదు అంటూ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే వాళ్ళ వంట మొత్తం పూర్తయింది. ఫుడ్ రెడీ అయ్యాక సులోచన పని మనిషిని డైనింగ్ టేబుల్ మీద పెట్టమని చెప్పింది. అప్పటికే తాతయ్య గారు, అన్విత, ఆనంద్, విరాజ్, దర్శన్ కూడా వచ్చారు. అందరూ కూడా ఉదయాన్నే లేచి తయారయ్యారు. ఉపవాసం కోసం కాదు, రుచికరమైన వంటలు తినడానికి. కుర్చీలో కూర్చున్న అన్విత తన పొట్ట మీద పాముకుంటూ ఫుడ్ని చూస్తూ, ఈరోజు చాలా సరదాగా ఉంటుంది. పిన్ని చేసే భోజనం ఎప్పుడూ రుచిగా ఉంటుంది, కానీ ఈరోజు ఏంటో అన్నీ స్పెషల్గా కనిపిస్తున్నాయి అంటూ పూరిని తీసుకొని ప్లేట్లో వేసుకోబోయింది. వెంటనే జయలక్ష్మి గారు అన్విత చేయి మీద టప్మని కొట్టి, అప్పుడే తినకూడదు, ముందు దేవునికి నివేదన చేశాక అప్పుడు తినాలి. అయినా అన్వి, నీకు నిన్న నైట్ చెప్పాగా ఉపవాసం ఉండాలి అని. నీకు మంచి భర్త కావాలి అంటే ఈరోజు ఉపవాసం ఉండాలి అంటారు. అమ్మా జయలక్ష్మి, నాకు కాబోయే భర్త ఎవరో, అతను ఎక్కడ ఉన్నాడో, అసలు పుట్టాడో లేడో నాకు తెలియదు. అయినా ఎప్పుడో వచ్చే అతని కోసం నేను ఉపవాసం ఉండాలి అనేదేమీ బాలేదు. అయినా అతను వచ్చినప్పుడు మంచిగా ఉండాలి అంటే ఒక్కరోజు కూడా ఉపవాసం ఉండకుండా తినాలి. నేను బాగుంటేనేగా నన్ను పెళ్లి చేసుకుంటాడు ఎవరన్నా. అయినా అమ్మ, నీకు తెలుసు కదా, నీ కూతురు ఇలాంటివన్నీ చెయ్యదు అని అన్విత బుంగమూతి పెట్టుకుంది. అందరూ ఆమె మాటలు విని నవ్వుకున్నారు. సులోచన, జయలక్ష్మి ఇద్దరూ కలిసి తయారు చేసిన ఆహారాన్ని ప్లేట్లో కొద్ది కొద్దిగా తీసి దేవునికి సమర్పించారు. అప్పుడు ప్రసాద్ వర్మ గారు జయ గారితో, అమ్మ పెద్ద కోడల, భూమి ఎక్కడ ఉంది? ఆమె కూడా ఈరోజు ఉపవాసం ఉంటుందా? భూమి పేరు విని జయ గారు తన తలపై చేయి వేసుకొని, అయ్యో దేవుడా, భూమిని మర్చిపోయాను. పెళ్ళయ్యాక భూమికి ఇదే మొదటి కార్తీక పున్నమి కదా. ఆమె నిద్ర లేచే ఉందో లేదో, నిన్న రాత్రి చెప్పడం మర్చిపోయాను మావయ్య గారు అంటూ జయ అనేసరికి, అయితే వెళ్ళి త్వరగా పిలువు, లేకపోతే తినే టైం అయిపోతుంది, ఆ అమ్మాయికి ఆకలిగా ఉంటుంది. ఆమె తలుపు తెరిచినప్పుడు భూమి రెడ్ సల్వార్ సూట్ వేసుకొని తన మేలి ముసుగు అలానే ఉండగా నేలపై కూర్చొని తన ముందు ఒక ప్లేట్ ఉంది. ఇది చూసిన జయలక్ష్మి గారు షాక్కు గురైంది. జయలక్ష్మి గారు రావడం చూసిన భూమి లేచి నిలబడి తలదించుకుంది. జయలక్ష్మి గారు ఆ ప్లేట్ను నేల నుంచి అందుకొని భూమి వైపు కోపంగా చూసింది.
భూమి చేయి పట్టుకొని మరొక చేతిలో టిఫిన్ ప్లేట్ జయలక్ష్మి గారి వైపు చూడడం మొదలుపెట్టారు. జయలక్ష్మి గారు తన ప్లేట్ని డైనింగ్ టేబుల్పై పెట్టి, భూమి అసలేం చేస్తున్నావు, ఏంటి ఇది అని కోపంగా అడిగింది. అందరూ జయ గారు టేబుల్ మీద పెట్టిన ప్లేట్ ఉంచిన ఆహారాన్ని ఏంటా అని చూశారు. అనిత ఆశ్చర్యంతో, అమ్మ ఇది నిన్న రాత్రి డిన్నర్ కదా అని అడిగింది. నిన్న రాత్రి భోజనం ప్లేట్ చూసి సులోచన భూమి వైపు వింతగా చూడడం మొదలుపెట్టింది. ప్రసాద్ వర్మ గారు కొంచెం ప్రేమగా అడిగారు, తల్లి భూమి, ఏమిటిది, నిన్న రాత్రి డిన్నర్ ఎందుకు తినలేదు అని అడిగారు. నాకు అదే అర్థం కావడం లేదు మామయ్య గారు. నేను భూమి గదిలోకి వెళ్ళినప్పుడు భూమి నేలపై కూర్చొని ఈ ప్లేట్ తన ముందు పెట్టుకుని తినబోతుంది అంటూ జయలక్ష్మి గారు కొంచెం అసంతృప్తిగా అన్నారు. దానికి చిన్నారి, అసలు ఎందుకు తినలేదో చెప్పు, నీ మీద ఎవరికీ కోపం రాదు. నిన్న రాత్రి నుండి ఈ డిన్నర్ ఇంకా ఎందుకు మిగిలి ఉంది, దాన్ని ఇప్పుడు ఎందుకు తినాలనుకున్నావు అని విరాజ్ కూడా భూమిని అడిగాడు. దానికి భూమి, ఈరోజు కార్తీక పౌర్ణమి అని నిన్న రాత్రి పెద్దమ్మగారు చిన్నమ్మగారు మాట్లాడుకోవడం విన్నాను. ఉదయాన్నే సూర్యోదయం కన్నా ముందే భోజనం చేసి రాత్రి చంద్రుని చూసే వరకు ఉపవాసం ఉండాలి కదా, అందుకే నిన్న రాత్రి తినలేదు. పొద్దున్నే ఇది తిని ఉపవాసం ఉందాం అనుకున్నాను అని భూమి భయంగా తడబడుతూ చెప్పింది. దానికి కోపం వచ్చిన జయ గారు ఆకలితో అలమటిస్తూ, నిన్ను భోజనం ఎవరు పొదుపు చేయమన్నారు అంటే ఉదయాన్నే నీకు పెట్టకుండా మేమే తినేస్తాం అనుకున్నావా, నీకు మేము ఫుడ్ కూడా పెట్టడం లేదా అని చెప్పాలి అనుకున్నావా అని సులోచన వెటకారంగా అనడంతో జయలక్ష్మి గారు ఆమె వైపు చూస్తూ ఉండిపోయింది. ఆ మాటలు వింటున్న భూమి అలానే నిలబడిపోతే అప్పుడు జయలక్ష్మి గారు భూమి తలపై చేయి వేసి ప్రేమగా, నువ్వు ఉపవాసం ఉండడం కోసం రాత్రి ఎందుకు తినడం మానేశావు? ఉపవాసం ముందు రోజు తినకపోతే సిక్ అవుతావు అని తెలియదా? ఉదయాన్నే లేచి రెడీ అయినప్పుడు నీ రూమ్లో నుంచి ఎందుకు బయటికి రాలేదు?
అయినా ఇలా ఎందుకు చేసావు భూమి? రాత్రి భోజనం నువ్వు తినడం నాకు రాత్రి భోజనం నువ్వు ఇప్పుడు తినడం నాకు నచ్చలేదు భూమి అంటున్న జయలక్ష్మి గారి మాటలు విన్న భూమి, అంటే అది అమ్మగారు, మీరు పని వాళ్ళకి ఉదయాన్నే అవసరం లేదు, ఇంటిలో వాళ్ళకి మేము టిఫిన్ చేసుకుంటాము, తర్వాత పని వాళ్ళకి అందరికీ రోజు టిఫిన్ టైంకే తినమని చెప్పారుగా, అందుకే నేను రాలేదు. నేను ఉపవాసం ఉంటా అంటే మీరందరూ కోప్పడతారేమో అని భయం, అందుకే మీకు చెప్పకుండా చేయాలనుకున్నాను అని చెప్పిన భూమి మాటలు విని ఇంట్లో వాళ్ళు అంతా బాధపడ్డారు. జయలక్ష్మి గారు కోపం బాధతో భూమి మాటలకి కన్నీళ్లు గిర్రున తిరగగా, చూడు భూమి, ఆకాష్ చెప్పినంత మాత్రాన నువ్వు ఈ ఇంటి పని మనిషివి కావు. నువ్వు అతని భార్య అని, అతని కోసం ఈ ఉపవాసం చేస్తున్నావు అనే వాస్తవాన్ని ఆకాష్ మార్చలేడు. కాబట్టి ఈరోజు నువ్వు ఆకాష్ చెప్పినట్లు కాకుండా ఈ ఇంటి కోడలిగానే ఉంటావు, ఉండాలి కూడా. నువ్వు ఈరోజు ఈ ఇంటి కోడలిలానే ఉండాలి. ఇది నా మాటలు అంటూ నా మాట అంటూ జయలక్ష్మి గారు భూమిని కుర్చీలో కూర్చోబెట్టి ప్లేట్లో టిఫిన్ వడ్డించింది. తర్వాత సులోచన ప్లేట్ కూడా వడ్డించి ఆమెకు ఇస్తూ భూమిని ఇందాక ఏమన్నావు సులోచన? ప్లేట్ తీసుకుంటూ, అక్క ఈరోజు నాకు కూడా చాలా స్పెషల్ రోజు కాబట్టి ఈరోజు నేను ఎవరిని ఏమీ అనను, నీకు ఏది కావాలంటే అది చేసుకో, కానీ నేను ఈరోజు ప్రశాంతంగా సంతోషంగా గడపాలనుకుంటున్నాను అంది సులోచన. లేకుంటే టెన్షన్ వల్ల నా ముఖంలో మెరుపు కనిపించదు, నా ముఖం నీరసంగా కనిపించడం ప్రారంభిస్తుంది. అంతేకాదు సాయంత్రం పూజ అయ్యాక ఆనంద్ గారితో ఫోటోలలో నా ఫేస్ బాగా కనిపించదు, నేను స్టేటస్ పెట్టుకోవాలి అంటూ సులోచన అంటుంటే సులోచన మాటలు విన్న ఆనంద్ గారు తల కొట్టుకున్నాడు. అది చూసి అందరూ నవ్వుకున్నారు. అలానే ఆ రోజు సాయంత్రం గడిచిపోయింది. ఇంట్లో అందరూ పూజకి అన్నీ సిద్ధం చేశారు. జయలక్ష్మి గారు ఒక పెద్ద ప్లేట్ తీసుకొని భూమి గదిలోకి వెళ్ళింది. ఆమె ప్లేట్ను బెడ్పై ఉంచి దానిపై ఉంచిన ఎర్రటి క్లాత్ తీసింది. ఆ ప్లేట్ చూసి భూమి అలానే షాక్ అయిపోయింది. ఆ ప్లేట్లో అందమైన ఎర్రటి చీర, గాజులు, నగలు, మెట్టెలు, పట్టీలు, మేలు ముసుగు వేసుకోవడానికి దుప్పట, మేకప్ కిట్ ఉండడం భూమి చూసింది. జయలక్ష్మి గారు భూమిని మంచం మీద కూర్చోబెట్టి, భూమి, మీకు ఎంగేజ్మెంట్ జరగలేదు, పెళ్ళి అనుకోకుండా జరిగింది. నేను నీకు ఇప్పటి వరకు బట్టలు పెట్టలేదు. కానీ ఇవి అన్నీ ఆకాష్ భార్య కోసం నేను కొని ఉంచాను. ఇవి ఇప్పుడు నీకు ఇవ్వాలనిపించింది. అలానే నీకు పెళ్ళిలో మెట్టెలు పెట్టే అవకాశం లేదు. కాబట్టి ఈరోజు నువ్వు పూర్తిగా పెళ్ళి అయిన అమ్మాయి ఎలా ఉంటుందో అలానే ఉండాలి. నీ ఫేస్ నేను చూడలేదు, చూసే అవకాశం లేదు. లేదా నేనే నిన్ను రెడీ చేసేదాన్ని. అవును భూమి, నీకు శారీ కట్టుకోవడం వచ్చా అని అడిగారు భూమిని. దానికి భూమి రాదు అని తల అడ్డంగా ఊపింది. జయలక్ష్మి గారు చిన్నగా నవ్వుతూ, ఏం పర్వాలేదు, ఒక పని చెయ్యి, ఫ్రెష్ అప్ అయి ఈ బ్లౌజ్ పెట్టికోట్ వేసుకొని బయటికి రా, నేను నీకు చీర కట్టిస్తాను. మిగతాది నువ్వు రెడీ అవ్వు అంది. సరే అంటూ బ్లౌజ్ పెట్టికోట్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళింది భూమి. కొంతసేపటికి జయలక్ష్మి గారు భూమికి చీర కట్టి తన రూమ్లోకి వెళ్ళి రెడీ అయ్యింది. భూమి బ్యాంగిల్స్, నెక్లెస్, చెవు పోగులు మరియు నడుముకు వడ్డానం పెట్టుకుంది. ఇదే మొదటిసారి భూమి ఇంతలా రెడీ అవ్వడం. తర్వాత భూమి తన పాదాలకు మెట్టెలు పట్టీలు కూడా పెట్టుకొని తన పాదాలను తను చూసుకొని మురిసిపోతూ తనలో తానే, భూమి నీ పాదాలు చాలా అందంగా కనిపిస్తున్నాయి అని తనని తానే మెచ్చుకుంది. ఫేస్కి ఎక్కువ మేకప్ వేయకుండా కన్నులకు కాటుక పెట్టుకొని నుదుటిన బొట్టు, పాపిడిలో కుంకుమ, లిప్స్కి లైట్గా పింక్ లిప్స్టిక్ వేసుకొని తన ఫేస్ అద్దంలో చూసుకోగానే పెదవులపై చిన్న చిరునవ్వు వచ్చింది భూమికి. ఇంతలో ఏదో సౌండ్ రావడంతో వెంటనే తన మేలి ముసుగు ధరించింది. ఆ ముసుగులోంచి భూమి పెదవుల వరకు కనిపిస్తుంటే యాపిల్ చిన్ అంటే సొట్టగెడ్డం, చిన్ని పెదవులు లేత గులాబీల్లా కనిపిస్తుంటే ఫేస్ మొత్తం చూడకపోయినా భూమి అందం తెలిసిపోతుంది. చంద్రుణ్ణి చూడడం కోసం అందరూ టెర్రస్ మీద నిలబడి ఉన్నారు. అప్పుడు అన్విత అరిచింది, ఓయ్ మామ, చందమామ ఎక్కడున్నావోయి, త్వరగా బయటికి రావయ్యా, బాగా ఆకలిగా ఉంది అంటుండగానే అన్విత పిలుపు వినిపించినట్టు ఉంది.
అప్పటి వరకు మబ్బుల్లో దాక్కున్న చంద్రుడు బయటకు వచ్చాడు. అమ్మ, పిన్ని చూసారా, నేను పిలిస్తే ఈ చంద్రుడు కూడా దిగి రావాల్సిందే, అది మన రేంజ్ అంటూ అన్విత నవ్వింది. అందరూ అన్వితానే చూస్తున్నారు తన ముద్దు ముద్దు మాటలకి. దానికి అన్విత, చూసింది చాలు, నాకు దిష్టి తగులుతుంది, కానీ ఇంకా మొదలు పెట్టండి మీ పూజ. ఓయ్ చిన్నారి, నువ్వు కూడా అమ్మ వాళ్ళు ఎలా చేస్తున్నారో చూసి అలానే చేయి అంటుంది అన్విత. ఈ స్టోరీ పూణేలో జరగడం వల్ల అక్కడి ఆచారాన్ని స్టోరీలో యాడ్ చేయడం జరిగింది, గమనించగలరు. ఇది మన సైడ్ కాదు. ఇప్పుడు పూజ చేయడం సులోచన జయ గారు ఇద్దరు చంద్రుడిని పూజించారు. భూమి ఇద్దరు ఎలా చేస్తున్నారో అలానే చేసింది. అప్పుడు ముగ్గురు జల్లెడలోంచి చంద్రుడిని చూసి కళ్ళు మూసుకున్నారు. కన్నులు మూసుకున్న భూమి కన్నుల్లోంచి కన్నీరు. పెళ్ళి అయ్యింది, మొదటిసారి నేను ఈ పూజ చేస్తున్నా, కానీ ఇప్పటి వరకు నా భర్తని నేను ఎదురుగా చూసిందే లేదు. నాలాంటి దురదృష్టవంతురాలు మేబీ భూమి మీద ఉండదు అనుకుంటుంది భూమి మనసులోనే బాధపడుతూ. ఎన్నో కలలు కన్న నాకు ఇలా ఎందుకు జరుగుతుందో అనుకుంటూ ఉండగా, చిన్నారి ఎంతసేపు చంద్రుడిని కాకా పడతావు, మా అన్నయ్య కోసం గట్టిగా కోరుకుంటున్నావు అనుకుంటా అని వినిపిస్తున్న అన్విత మాటలకి చిన్నగా కన్నులు తెరిచిన భూమికి కళ్ళు తెరిచిన మరుక్షణం ఆమె ముందు ఆకాష్ చిత్రం ఉంది. భూమి తనకి తెలియకుండానే తన ముందు నడిచే సింహంలా కనిపిస్తున్న ఆకాష్ ఫోటో కాసేపు చూస్తూ ఉండిపోయింది. ఈరోజు మొదటిసారి భూమి ఆకాష్ ముఖంలోకి చాలా శ్రద్ధగా చూస్తుంది. ఇప్పటి వరకు భూమికి ఆకాష్ని కన్నెత్తి చూసే ధైర్యం లేకపోయినా ఆ చిత్రంలోనే, ఆ ఫోటోలోనే ఆకాష్ అందమైన ముఖాన్ని రెప్పవేయకుండా ప్రశాంతంగా చూస్తూనే భూమికి తెలియకుండానే ఆకాష్కి ఆకర్షితురాలైపోయింది. ఆకాష్ పిక్చర్ పట్టుకొని భూమి ఎదురుగా నిల్చున్న అన్విత, హలో my dear చిన్నారి పెళ్లి కూతురు గారు, మా అన్నయ్యని చూడడం పూర్తి అయితే పూజ పూర్తి చేయండి, లేకుంటే ఇలా నీ ముందు ఈ ఫోటో పట్టుకొని ఆకలి బలహీనతతో స్పృహ తప్పి పడిపోతా అని నవ్వుతూ చెప్పింది అన్విత.
అన్విత మాటలకి భూమి సిగ్గుపడి త్వరగా పూజ చేయడం ప్రారంభించింది. అన్విత ఆకాష్ ఫోటో భూమి పక్కనే పెట్టేసి వెళ్ళిపోయింది. పూజ ముగించుకొని అందరూ కిందకి వచ్చారు. భూమి కూడా తన ప్లేట్తో వెళుతుంటే అన్విత, ఏంటి చిన్నారి ఫేస్ ఏదో తేడాగా ఉంది అంటుంటే, అదేమీ లేదు అన్విత అంటూ అందరితో కలిసి కిందకు వచ్చిన భూమికి అన్విత ఆకాష్ ఫోటో పైనే ఉంచేసింది అని గుర్తు వచ్చి, అన్విత నేను కొన్ని పైనే మర్చిపోయాను వెళ్ళి తెచ్చుకుంటా అనడంతో అన్విత సరే పద నేను కూడా వస్తా అంటుంటే, లేదన్విత నువ్వు వెళ్ళు నేను వెళ్ళి తెచ్చుకుంటాను. పర్లేదు చిన్నారి నేను వస్తా అంటుంటే, నువ్వు ఆకలి అన్నావుగా వెళ్ళి తిను, నాకు కూడా ప్లేట్ రెడీ చేసి చెయ్యి అనేసరికి అన్విత అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది. భూమి వెంటనే పైకి వెళ్ళి అక్కడ ఉన్న ఆకాష్ ఫోటో తీసుకొని గుండెలకి హద్దుకొని చీర కొంగులో చుట్టి ఉంచింది. స్టోరీ ఎలా ఉందండి కామెంట్స్ చేయండి. కొంచెం బోర్గా అనిపిస్తుందా? త్వరలోనే మళ్ళీ మంచి సీన్స్ వస్తాయి. Thank you for watching. మొన్న 2 డేస్ పెద్ద తిరుపతి వెళ్ళొచ్చాము. నిన్న వచ్చేసరికి 1 అయిపోయింది. అండ్ నిన్న క్షీరాబ్ది ద్వాదశి కదా, తులసి పూజ చేసుకున్నాను, అందుకే చాలా లేట్ అయిపోయింది. సో నిన్న కూడా కుదరలేదు. ఈరోజు తప్పకుండా ఈవినింగ్ ఇంకో పార్ట్ కూడా ఇచ్చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.